శేషాచలంలో ఎర్రచందనం మొక్కల్ని కొట్టే ఎర్ర పుష్పాలను అయితే కూటమి ప్రభుత్వం పూర్తిగా నిరోధించాల్సిన అవసరం ఉంది, నియంత్రించాల్సిన అవసరం ఉంది. ఎర్రచందనం మొక్క అనేది చైనాతో పాటు జపాన్, ఈస్ట్ ఏషియా కంట్రీల్లో ఎక్కువగా ఆదరణ లభించే మొక్క. ఇక్కడి నుంచి జల రవాణా ద్వారా చైనాతో పాటు జపాన్ అలాగే ఈస్ట్ ఏషియా కంట్రీకి ఎక్కువగా వెళ్తుంది, అరబ్ కంట్రీస్ కూడా ఎక్కువగా వెళ్తుంది. ఒక్క అద్భుతమైన ఎర్రచందనం టన్ను తీసుకుంటే సుమారుగా మూడు నుంచి నాలుగు కోట్లు. అంటే దీంట్లో ఏ వన్, ఏ టూ అలా గ్రేడింగ్ చేసి ఎర్రచందనాన్ని అయితే అమ్మకానికి పెడతారు. బహిరంగ మార్కెట్లో ఇది సుమారుగా మూడు నుంచి నాలుగు టన్నుల వరకు పలుకుతుంది. అంత విలువైన ఎర్రచందనం ఎక్కడ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఓన్లీ శేషాచలం అడవుల్లో మాత్రమే ఇది పెరుగుతుంది, విస్తృతంగా పెరుగుతుంది అనమాట. గతంలో పంతొమ్మిది వందల డెబ్బైలోనే ఎర్రచందనం మొక్క యొక్క విశిష్టతను గుర్తించింది భారత ప్రభుత్వం. అయితే ఎన్టీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శేషాచలం అడవుల్లో ఎర్రచందనం విస్తృతంగా పెరుగుతుంది, ఈ మొక్కకి చాలా గుర్తింపు ఉందని గుర్తించి హెలికాప్టర్ ద్వారా విత్తనాలు చెల్లించారు. దీంతో ఆ మొక్కలన్నీ చాలా పెద్దవయ్యాయి. ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా చాలా పెద్దగా ఏదైనా చెక్క కానీ దాంతో ఏదైనా వస్తువు కానీ తయారు చేసుకునేంతగా పెద్దవయ్యాయి. దీంతోనే గతంలో కర్ణాటకలో శ్రీగంధం చెట్లను ఎలా నరికివేశారో అదే తరహాలో శేషాచలంలో విలువైన ఎర్రచందనం చెట్లను కూడా నరికివేసేందుకు ముఠాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా తమిళనాడు నుంచి తిరువన్నమలై ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎక్కువగా స్మగ్లర్లు, స్మగ్లర్లని కూడా కాదు, పాపం వాళ్ళు కూలీలుగానే వస్తారు. ఒక టన్నుకి ఇంత, లేకపోతే ఒక కేజీకి ఇంత అని మేస్త్రీల ద్వారా, మేస్త్రులేమో పైన స్మగ్లర్ల ద్వారా, స్మగ్లర్లు, మేస్త్రులు, కూలీలు మూడు రకాలుగా ఉంటారు. ఈ మూడు రకాలు మూడు రకాల్లో కింద వాళ్ళే కూలీలు. అంటే పుష్ప సినిమా మనం చూస్తే పుష్ప సినిమాలో అల్లు అర్జున్ కూలీయే. ఒక కేజీకి ఇంతని ఒక ఒక చెట్టును కొట్టి తీసుకొచ్చి ఆ లారీలో లోడ్ చేసే వరకు బాధ్యత వహిస్తాడు కూలీ. ఆ కూలీలనే పట్టుకుంటారు, ఆ కూలీలనే స్మగ్లర్లు అని కూడా అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు పోలీసులు. అయితే వీళ్ళని నిరోధించాల్సిన అవసరం అయితే ఉంది. మళ్ళీ శేషాచలంలోకి రాకుండా అడ్డుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రెండు వేల నా రెండు వేల పద్నాలుగులో పూర్తి స్థాయిలో ఎర్రచందనం నిరోధక ఎర్రచందనాన్ని పూర్తి స్థాయిలో అక్రమంగా నిరోధానికి సంబంధించి పూర్తి స్థాయిలో నిరోధించాలని ఒక ప్రత్యేకమైన రక్షణ దళాన్ని అయితే అప్పుడు అప్పటి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం. దీనికి ఐజీ స్థాయి అధికారి అయితే ఉండేవారు. ఐజీ స్థాయి అధికారి నేతృత్వం వహించేవాళ్ళు. దీనికి సంబంధించి ఒక ఇద్దరు ఎస్పీలు ఉండేవాళ్ళు, ఒక ఆరు మంది ఏడు మంది డిఎస్పీలు ఉండేవాళ్ళు. అలా పెద్ద బృందం ఉండేది. ఒక పదిహేను వందల నుంచి రెండు వేల రెండు వేల మంది వరకు ప్రత్యేక బృందం ఉండేది. ఒక తిరుపతి, కడపలో కడప కడపతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా శేషాచలం విస్తరించింది. ఈ మొత్తం శేషాచలంలో అసలు ఎక్కడెక్కడి నుంచి స్మగ్లర్లు అడవుల్లోకి వెళ్తున్నారు, మళ్ళీ బయటికి ఎలా వస్తున్నారు అని నూట యాభై మూడు ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్లను కూడా గుర్తించింది అప్పటి ప్రత్యేక రక్షణ దళం. దానికి సంబంధించి నిఘా వ్యవస్థ ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో బెలూన్లు అంటే పైనుంచి బెలూన్ల ద్వారా డ్రోన్లను ఎగరవేసి ఆ వ్యవస్థను కూడా తీసుకొద్దామని ఆలోచన చేశారు. ఎక్కడ కూడా ఏ కదలిక లేకుండా చాలా అరెస్టులు జరిగినాయి. ఎప్పటికప్పుడు ఎర్రచందనాన్ని పట్టుకునేవారు, అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనాన్ని ఎక్కడ చీమ చిటుక్కుమన్నా ప్రత్యేక రక్షణ దళాన్ని తెలిసింది. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ప్రతి ఎర్రచందనం ప్రత్యేక రక్షణ దళాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. అక్కడ ఉన్న ఐజీ స్థాయి అధికారిని పూర్తిగా తగ్గించింది. కొన్ని రోజుల పాటు ఎస్పీ స్థాయి అధికారులు కూడా లేరు. కేవలం ఉంది అంటే ఉంది అనుకునేలా మాత్రమే ప్రత్యేక రక్షణ దళం పనిచేసింది. మళ్ళీ ఆ ప్రత్యేక రక్షణ దళానికి సంబంధించి జీవ జీవసత్వాలు అయితే తీసుకురావాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన వ్యవస్థను ఈ ఎర్రచందనం రక్షణకు ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. చాలా వరకు ఎర్రచందనం తరలి వెళ్ళిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ హయాంలో చాలా ఎర్రచందనం తరలి వెళ్ళిపోయింది. ఉన్న కొద్ది మట్టుకు ఎర్రచందనాన్నైనా రక్షించుకుంటే అవి వేరే వేరుగా వాటి విత్తనాల ద్వారా, వాటి వేర్ల ద్వారా మరికొన్ని చెట్లను అలాగే ఎర్రచందనాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ మన సంపదగా మనం సృష్టించుకోవచ్చు. దీని మీద అయితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఒక పటిష్టమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.